నినేవే పట్టణస్థులు మారు మనసు పొంది, తర్వాత షేబాదేశపు రాణి మారు మనసు పొంది అందరి మీద ఏం చేస్తారట వాళ్ళు? నేరం మోపుతారట మన మీద. సిద్ధపడదామా మరి నేరం మోసుకోవడానికి? సిద్ధపడదామా? సిద్ధపడకూడదా? నేరం మోసుకోవడానికి సిద్ధపడదామా? సిద్ధపడకూడదా? సిద్ధపడదామా? నేరం మోసుకోవడానికి సిద్ధపడాలనా? నేరం మోసుకోవడానికి సిద్ధపడకూడదు. నేరం మోసుకోవడానికి సిద్ధపడకూడదు. నీవెవరు నా మీద నేరం మోపడానికి అనేటువంటి ఒక ధైర్యం కలిగినటువంటి వాళ్ళే ఉన్నారు. నువ్వు ప్రార్థనకు వస్తుంటూ పాపం చేస్తున్నది నేను చూసలేను అనుకున్నావా అంటారు వాళ్ళు. ఎప్పుడు అనేటువంటి ఒక ధైర్యం నీకుందా?
ధైర్యం నీకుందా?
ఎప్పుడని ప్రశ్నించేటువంటి ఒక ధైర్యం.
ఎప్పుడని ఇచ్చేటువంటి ఒక ధైర్యం రాని
షేబాదేశపు రాణి ఉంది అనుకో ఉదాహరణకి, మన మీద వచ్చి చెప్తుంది తీర్పు దినము రోజు, అమ్మా షేబదేశపు రాణి రా అంటారు.
మన మీద చెప్తారు. తీర్పు దినము రోజు శివదేశపు రాణి రా
మనం నాగలదిన సంఘం తీసుకున్నాం, అందరూ పెట్టుకోవద్దు, మనకి అవసరం లేదు.
పెట్టుకోవద్దు. మనం
ఫలానా వ్యక్తిని గురించి ఏమన్నా నేరం ఉందా అంటే, దేవుని మందిరానికి వెళ్తూ కూడా పాపం చేయడం మానుకోలేదు అని చెప్తాను అనుకో.
ఫలానా వ్యక్తిని గురించి ఏమన్నా నేరం ఉందా అంటే లేదు అని చెప్తారు.
అప్పుడు ఏమంటాం మరి మనము?
ఇప్పుడు ఏమంటారు?
దొంగతనం చేసింది మనిషిని దొంగతనం చేసావు నువ్వు అంటే, సరే శవాస బాగానే నువ్వు, నేను ఎప్పుడు దొంగతనం చేశాను అంటే చెప్తాం. మరి ఇప్పుడు అనగలుగుతావా?
ఇప్పుడు అనగలుగుతావా?
రుజువులతో సహా చెప్తారు వాళ్ళు.
రుజువులతో సహా చెప్తారు.
ఇప్పుడు రుజువులు మనం చూసాము కదా, హబక్కూకు గ్రంథం 2వ అధ్యాయం 10, 11 వచనాలు మనం చూసాం. ఎవరెవరున్నారు అక్కడ?
ఎవరున్నారు?
బైబిల్ చూడొద్దండి.
బైబిల్ చదువుతారు.
ఎవరున్నారల్లా?
ఎవరున్నారు?
రాళ్ళకు మాటలు వస్తాయా?
రాళ్ళకు మాటలు వస్తాయా?
దూలాలకు మాటలు వస్తాయా?
దూలాలకు మాటలు వస్తాయా?
రాళ్లకు మాటలు రావు, దూలాలకు మాటలు రావు. లోపల రాళ్ళు ఉన్నాయి ఇప్పుడు గోడకి, ఇంటికి రాళ్ళు ఉన్నాయి, పిల్లలు ఉన్నాయి ఇంట్లో.
ఇంటికి రాళ్ళు పిల్లలు ఉన్నాయి.
ఇప్పుడు చాలామంది పిల్లల రూమ్ అనుకో, మనం అందరం ఇప్పుడు కట్టుకునేది పిల్లల రూమ్. పిల్లల్లోనైనా రాయి ఉంది, ఈ గోడలోనైనా రాయి ఉంది.
పిల్లల్లోనైనా రాయి ఉంది.
రాయి లేని స్థలం అంటే ఎక్కడ లేదు. మరి రాయలు లేచి ఇంట్లో జరిగిన పాపమును గురించి మన మీద ఏం చేస్తాయంట? దెంతలు చూసినాయంట. బాగా ఆలోచించు. రాళ్ళు చూస్తున్నాయంట, దెంతలు చూస్తున్నాయంట. మరి ఇక్కడ రాయబడినటువంటి ఒక మాట, నీ మీద నీవే నేరస్థాపన చేసుకొనుచున్నావు అన్నాడు 11వ వచనంలో. హబక్కూకు గ్రంథం 2వ అధ్యాయము 11వ వచనంలో. నీ మీద నీవే నేరస్థాపన అంటే నీ మీద నీవే చెప్పుకుంటూ పోతుంటారు రేపు. కనుక అందుకని జాగ్రత్త వహిద్దాం. దేవుడు చెప్పినటువంటి ఒక మాటను దయ్యం చెప్పిన మాటగా భావించొద్దు.
సొల్ల చెప్పేది మానేద్దాం, వాళ్ళ గురించి వీళ్ళ గురించి అనుకునేది మానేద్దాం, అబద్ధాలు చెప్పడం మానేద్దాం, దొంగతనం చేయడం మానేద్దాం, పాపములు చేయడం మానేద్దాం, ప్రభువును స్తుతించేది నేర్చుకుందాం. తర్వాత తాగే సరాయి కానీ, బీడీ సిగరెట్ కానీ వీటన్నిటిని నువ్వు మానేయాలి. మానేస్తేనే రేపు నువ్వు ధైర్యంగా నిలబడగలుగుతావు, లేకపోతే లేదు అంతే.
లేదు లేదు, అంతే.
జాగ్రత్తగా ఆలోచించండి.
జాగ్రత్తగా ఆలోచించాలి.
ఆలోచించి దేవుని మందిరములో మనం చేరి ఉన్నాం కాబట్టి ప్రభు వల్ల సంస్కారం చేయబోతున్నాం.
వల్ల సంస్కారం చేయబోతుంది.
దీన్ని ఏమంటామంటే ప్రభు బల్ల సంస్కారం.
ప్రభు వల్ల సంస్కారం,
సంస్కారం అంటే ఏమి? మర్యాద.
మర్యాద.
మర్యాదతో కూడినటువంటి ఒక పని చేస్తున్నాము, దుర్వాసనతో కూడినటువంటి ఒక పని కాదు మనం చేస్తున్నటువంటిది.
పని చేస్తున్నాం, వాసనతో కూడినటువంటి పని కాదు మనం చేస్తున్నటువంటి.
అందుకనే పొగ,
పొగ,
తర్వాత
తర్వాత
నీరుతో కూడినటువంటి బ్రాంది, పొగ అనగా సిగరెట్, బీడి, వీటిని మానేద్దాం.
కూడినటువంటి పొగ అనగా సిగరెట్ మానేద్దాం.
వీటిని మానేసి ప్రభుబల్లా సంస్కారములోను తర్వాత పాపమనే జీవితాన్ని మానేసి ఇందులో పాల్గొన్నాం.
మానేసి ప్రభువల్ల సంస్కారములో తర్వాత పాపం జీవితాన్ని మానేసి ఇందులో ఇది సంస్కారం, యొక్క సంస్కారం, మర్యాద కలిగేటువంటి జీవితాన్ని జీవించడానికి ఈ యొక్క పని.
ఇది సంస్కారవంతమైన ప్రభు యొక్క సంస్కారం. ప్రభువుకు మర్యాద కలిగేటువంటి జీవితాన్ని జీవించడానికి ఈ యొక్క పని. అందుకని ఈ పనిలో పాల్గొనేటువంటి వాళ్ళము మనం కూడా సంస్కారవంతులై ఉండి ఆ జీవితాన్ని జీవించడానికి ముందుకు రావాలని చెప్పి ప్రభుపేట మీకు మనం చేస్తున్నాం.
అందుకని పనిలో పాల్గొనేటువంటి వాళ్ళు మనం కూడా సంస్కారవంతులై ఉండి ఆ జీవితాన్ని జీవించడానికి
మంచిది. చెప్పినటువంటి ఒక వాక్యం కొరకు ప్రార్థన చేద్దాం.
ప్రార్థన చేద్దాం.
మరి పౌలు మనల్ని ప్రార్థనలో నడిపిస్తారు.